అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. Neti Stree easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. అందరం కూడా చాలా ఆలోచిస్తూ ఉంటాం, నేను ఎందుకు ఇంత ర్యాపిడ్గా బరువు పెరుగుతున్నాను? ఎస్పెషలీ వెయిట్ లాస్ జర్నీలో ఉంటే గనక ఓవర్ నైట్ వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు. అండ్ చాలామందికి రోజు బరువు చూసుకునే అలవాటు ఉంటుంది. ఒక రోజేమో 400 గ్రాములు తగ్గుంటారు, ఒక రోజేమో 1 కేజీ పెరుగుంటారు. అసలు ఇలాగా ఫాస్ట్గా వెయిట్ అనేది గెయిన్ అవ్వటానికి రీజన్స్ ఏమై ఉండొచ్చు? ఇది చాలామందికి తెలియదు, మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఆ తెలియని వాళ్ళందరి కోసమే ఈ వీడియో చూసేద్దామా? అసలు ఏంటి రీజన్స్, ఏంటి, ఎందుకు మనం ఓవర్ నైట్ వెయిట్ గెయిన్ అవుతాము అనేది ఒక్కసారి చూసేద్దాం. ఈ వీడియోలో మనము ఒక 5 reasons why our body experience rapid weight gain అనేది చూద్దాం. First most reason is heavy క్యాలరీస్ని dinner టైంలో తీసుకున్నప్పుడు, ఎస్పెషల్లీ దాంట్లో సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఉన్నప్పుడు మన బాడీ ఏంటంటే ర్యాపిడ్ వెయిట్ గెయిన్ అనేది చూపిస్తుంది నెక్స్ట్ డేకి. ఎందుకంటే ఈ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నప్పుడు మన సెల్స్ ఏంటంటే వాటర్ బాడీస్ని పట్టేసుకొని ఉంచుకుంటాయి. సో దాని రిజల్ట్ ఏంటంటే మనం వెయిట్ అనేది గెయిన్ అయినట్టు చూపిస్తుంది అన్నమాట. సెకండ్ థింగ్ is, ఇది ఆడవాళ్ళకి పీరియడ్స్ టైంలో, అంటే పీరియడ్స్ వస్తాయి, ఇంకొక 4 డేస్లో నాకు పీరియడ్ వస్తుంది ఆర్ 5 డేస్లో పీరియడ్ వస్తుంది అన్నప్పటి నుంచే బాడీలో వెయిట్ అనేది గెయిన్ అవ్వటం స్టార్ట్ అవుతారు. బ్లోటింగ్ కూడా ఉంటుందన్నమాట బాడీలో because of hormonal change. Third one is gastric issue. ఎవరికైనా గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉంటే గనక, విపరీతమైన గ్యాస్ట్రిక్ ఇష్యూతో బాధపడుతుంటే వాళ్ళకు కూడా ఏంటంటే బ్లోటింగ్ ఇష్యూస్ ఉంటాయన్నమాట. సో ఈ బ్లోటింగ్ వలన కూడా వెయిట్ గెయిన్ అనేది ఉంటుందన్నమాట. Next one is journeys. So జర్నీలో ఉన్నప్పుడు ఏంటంటే మనము ఒకే పొజిషన్లో లాంగ్ టైం కూర్చొని ఉండటం వలన మన బాడీలో వాటర్ రిటెన్షన్ ఉంటుంది. చూడండి, చాలామందికి కాళ్ళు లావుగా అయిపోతాయి. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే మన బాడీ ఏంటంటే వెయిట్ గెయిన్ అయినట్టు చూపిస్తుంది. Next one is sleep disturbances. ఎవరికైనా స్లీప్ ఇష్యూస్ ఉంటే, సరిగ్గా నిద్ర పట్టకపోతుంటే కనుక మనకి బాడీ ఏంటంటే sleep is the best medicine. అంటే బాడీ రిపేర్ అవ్వాలన్నా, మన బాడీలో నుంచి టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోవాలన్నా ఏదైనా స్లీప్ అనేది చాలా మంచి సమయం అన్నమాట. సో అది డిస్టర్బ్ అవుతున్నప్పుడు డెఫినెట్గా మనం తిన్న ఫుడ్ కరెక్ట్గా డైజెస్ట్ అవ్వదు, మార్నింగ్కి బౌల్ మూమెంట్స్ అనేవి కూడా కరెక్ట్గా అవ్వవు. కాబట్టి అది కూడా మనకి వెయిట్ గెయిన్ అయినట్లు చూపిస్తుంది అన్నమాట. Next one is heavy salty foods కానీ, లేదంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, ఇలాంటి ఫుడ్స్ తిన్నప్పుడు కూడా మనం గెయిన్ అవుతాం. మనం ఎక్కువ తినలేదు కదా అనుకుంటాం, కానీ చిన్న పీస్ ఆఫ్ కేక్లోనే మనకి 300-350 క్యాలరీస్ కూడా వచ్చేసే ఛాన్స్ ఉంది. ఒక చిన్న పీస్ ఆఫ్ కేక్, ఒక చిన్న బర్గరో లేకపోతే ఇంకేదన్నా తిన్నప్పుడు అక్కడే మీకు 400 నుంచి 600 క్యాలరీస్ వరకు వెళ్ళిపోతాయి అన్నమాట. అది కూడా డిన్నర్ టైంలో. ఇలా high salts or high sugar ఉన్న ఫుడ్స్ తీసుకున్నప్పుడు కూడా బాడీ ఏంటంటే ర్యాపిడ్గా వెయిట్ గెయిన్ అనేది చూపిస్తుంది. అయితే ఈ సిమ్టమ్స్ ఏదైనా కూడా ఇవన్నీ కూడా టెంపరీనే. ఇప్పుడు మీకు పీరియడ్లో చూపించే గెయిన్ అయినా కూడా ఆఫ్టర్ పీరియడ్ రెడ్యూస్ అయిపోతుంది. ఇక్కడ ఏదైతే స్లీప్ డిస్టర్బెన్సెస్ వల్ల వచ్చిన గెయిన్ అయినా కూడా మీరు ప్రాపర్ స్లీప్ మెయింటైన్ చేసుకుంటే మీ బాడీ వెయిట్ మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది, ఆ పెరిగిన 1-1.5 kg అయినా కూడా. Food heavy salts, heavy sugars ఉన్న ఫుడ్ తీసుకొని ఉంటారు, అది కూడా అంతే. మీరు వన్స్ ఒక 1 to 2 days normal food portions follow అయ్యి మంచిగా వాటర్ ఇంటేక్ ఉంటే again it will come to normal అనమాట. సో ఏంటంటే టెంపరీ, ఎక్కువ రోజులు మనకి క్యారీ ఫార్వర్డ్ అవ్వవు అన్లెస్ అండ్ అంటిల్ రోజు మీ లైఫ్ స్టైల్ ఇలానే ఉంటే తప్ప. సో సేమ్ మీ life style, late night dinners, late night salts, sugars, heavy calories తీసుకోవడం, స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉండడం కానీ ఇలా ఏదైనా రెగ్యులర్గా ఉంటే గనక మీకు వెయిట్ పుటాన్ అవుతూ ఉంటారు. కానీ ఎప్పుడన్నా ఇలాగా మధ్యలో ఎప్పుడన్నా 1 to 2 days అయ్యే ఛాన్స్ ఉంటుంది because of these factors. మళ్ళీ మనం రెగ్యులర్ రొటీన్లోకి వెళ్ళిపోయినప్పుడు హ్యాపీగా మన వెయిట్ అనేది స్టేబుల్ అయిపోతుంది. అండ్ ఇంకొక పాయింట్ యాడ్ చేయడానికి ఇష్టపడతాను నేను. చాలామంది రోజు వెయిట్ చూసుకునే హ్యాబిట్ ఉంటుంది. సో రోజు వెయిట్ చూడొద్దు. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే రోజు వెయిట్ చూసుకోవద్దు. ఇవాళ 400 గ్రామ్స్ తగ్గినట్టు ఉంటారు, రేపు మళ్ళీ 800 గ్రామ్స్ పెరిగినట్టు ఉంటారు. ఇదంతా ఏంటంటే లిటిల్ ఫ్లక్చుయేషన్స్ అనేది వెరీ కామన్గా ఉంటానే ఉంటాయి. సో 3 డేస్కి వన్స్ కానీ మరీ క్యూరియస్ ఉంటే మీరు, లేదా వీక్లీ వన్స్ చూసుకోండి. హ్యాపీగా ఈ up and downs, up and downs అన్నీ అవుతూ ఉంటాయి మధ్యలో. But end of the week వచ్చేటప్పటికి మీకు ఒక నెంబర్ అయితే చూపిస్తుంది. అగైన్ మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకొక నెంబర్ చూపిస్తుంది. ఆ నెంబర్స్తో మీరు 400 గ్రామ్స్ తగ్గినప్పుడు హ్యాపీ ఫీల్ అవుతారు, 800 గ్రామ్స్ పెరిగినప్పుడు ఇదేంటి అని మళ్ళీ డీమోటివేట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కాకుండా వీక్లీ వన్స్ మాత్రమే వెయిట్ అనేది చూసుకోండి. So these are all the reasons behind our overnight weight gain or ర్యాపిడ్గా weight gain అవ్వ. చూసారు కదా. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఒక్కళ్ళే చూస్తే చాలు కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అండ్ మీకేమైనా డౌట్స్ are ఇంకేదన్నా ఫ్యాక్టర్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. అలాగే నా నుంచి ఇంకేదన్నా వీడియోస్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటే చక్కగా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thank you so much for watching this video.